నమస్తే. dhruv rathee ఈ పేరు తెలుగు వాళ్ళకి చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు, లేదంటే సోషల్ మీడియాలో ప్రధానంగా ట్విట్టర్లో యాక్టివ్గా ఉండే వాళ్ళకైతే తెలుస్తుంది. ఈ dhruv rathee అనేవాడు జర్మనీలో ఉండి మోడీకి వ్యతిరేకంగా, బీజేపీకి వ్యతిరేకంగా, అవసరం అనుకుంటే భారతదేశానికి వ్యతిరేకంగా కూడా వీడియోలు చేస్తూ ఇన్ఫ్లుయెన్సర్గా కొంత ఫాలోయింగ్ అయితే సంపాదించుకున్నాడు. అయితే సరిగ్గా ఎన్నికలకు ముందు ఈ dhruv rathee అనేవాడు ఒక వీడియో చేయడం జరిగింది. దాంట్లో డిక్టేటర్ అనే పదం వాడాడు. ఎవరి గురించి అంటే నరేంద్ర మోడీ గురించి. నరేంద్ర మోడీ ఒక నియంతలా ప్రవర్తిస్తున్నాడని జర్మనీలో కూర్చొని ఈ dhruv rathee అనేవాడు ఎవరైతే ఉన్నారో తెగ మొసలి కన్నీళ్ళు కారుస్తూ మోడీ వ్యతిరేకమైన నెటిజన్స్ కావచ్చు, లేదంటే తుక్డే తుక్డే గ్యాంగ్ కావచ్చు, ఇటువంటి వాళ్ళందరికీ కాంగ్రెస్ ఓటర్లు కావచ్చు, కాంగ్రెస్ నాయకులకు కావచ్చు, ఈ dhruv rathee అనేవాడు ఇప్పుడు ఒక గొప్ప పోస్టర్ బాయ్లా మారిపోయాడు అనమాట. అతని వీడియోలు షేర్ చేసుకుంటూ వీళ్ళు తెగ శునకానందం పొందుతున్నారు. అయితే నరేంద్ర మోడీ నియంత అవునా కాదా అనేది మనకు వ్యక్తిగతంగా తెలిసిన విషయం. మనం భారతదేశంలో ఉంటున్నాం. నిజానికి ఆ విచిత్రం ఏంటంటే నరేంద్ర మోడీ నియంత అని ఆయన హ్యాపీగా ధైర్యంగా చెప్తున్నవాడు ఎవరు? dhruv rathee. తనే నియంత అంటున్నాడు, కానీ నియంత గురించి ధైర్యంగా మాట్లాడగలుగుతున్నాడు. అది మాట్లాడే dhruv రాఠీని నరేంద్ర మోడీ అసలు ఏమీ అనట్లేదు కూడా. అతని ఫాలోవర్స్ని కూడా ఇక్కడ భారతదేశంలో ఎవరు ఇబ్బంది పెట్టట్లేదు. అయినా సరే నియంతృత్వం ఉంది, నియంత నరేంద్ర మోడీ ఒక నియంత అనే ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. సరే, నరేంద్ర మోడీ నియంత అవునా కాదా అనేది తెలుసుకోవడానికంటే ముందు ఒకసారి వెనక్కి వెళ్ళి చూద్దాం. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో నాథురామ్ గాడ్సే గాంధీని హత్య చేసిన తర్వాత నాథురామ్ గాడ్సే అనే అతను మరాఠీ బ్రాహ్మణుడు, చిత్పవన్ బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందినవాడు. కాబట్టి ఈ కాంగ్రెస్కు సంబంధించిన రౌడీ మూకలు, కాంగ్రెస్కి సంబంధించిన కింది స్థాయిలో నియోజకవర్గము, మండలము, గ్రామ స్థాయిలో ఉన్న రౌడీలు, గూండాలు వీళ్ళందరూ వెళ్ళి వేలాది మంది చిత్పవన్ బ్రాహ్మణులని ఇళ్లల్లోంచి లాక్కొచ్చి వీధుల్లో చంపేయడం జరిగింది. ఇది చరిత్రలో రాసిపెట్టిన విషయమే. అయితే ఎంతమంది చనిపోయారు ఏంటి అనేది కనిపించనీయకుండా వైట్ వాష్ చేసేయడం జరిగింది. ఎందుకంటే ఆ గాంధీజీ చనిపోయిన తర్వాత పంతొమ్మిది వందల యాభై తర్వాత పటేల్ కూడా లేకపోవడంతో ఎక్కడ చూసినా నెహ్రూ రాజ్యమే ఉండడంతో మన భారతదేశ స్వతంత్ర భారతదేశంలో మొదటిసారి జరిగిన ఈ ఊచకోతల అంశము మనకు పెద్దగా సమాచారం లేకుండా పోయింది. అయితే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో గాంధీజీ చనిపోయిన తర్వాత దానికి దాని ప్రభావంతో అనేక మంది బ్రాహ్మణుల్ని మరా మహారాష్ట్ర, గుజరాత్లో చంపడంలో భాగంగా మనం వీర్ సావర్కర్ అని చెప్పుకునే ఒక నాయకుడు ఎవరైతే ఉన్నారో మహానాయకుడు, ఆయన సోదరుణ్ణి కూడా ఇంట్లోంచి లాక్కొచ్చి పట్టపగల అందరూ చూస్తుండగా చంపడం జరిగింది. ఇదైతే చరిత్రలో రికార్డ్ అయి ఉన్న అంశం. సరే, పంతొమ్మిది వందల నలభై ఏడులో బ్రాహ్మణుల వంతు అయిపోయింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదుకి వస్తే ఎమర్జెన్సీ విధించి మొత్తం దేశంలో ఉన్న అందరు ప్రజలు, అన్ని పార్టీలు, అందరు నాయకులు, అన్ని సంస్థలు, చివరికి మీడియాతో సహా అందరి హక్కుల్ని కాలరాసింది ఇందిరా ప్రభుత్వం. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఎమర్జెన్సీ పెట్టి తమ ఇష్టానుసారం రాజ్యాంగాన్ని మార్చడము, ఇష్టానుసారం ప్రజల్ని ఇబ్బంది పెట్టడము, బలవంతంగా ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్లు చేయించడము, ఇవన్నీ కూడా నియంతృత్వము, నియంతలు చేసే పనులు అని ఎప్పుడు మనకు చెప్పడం చెప్పరు. కానీ మోడీ అటువంటివి ఏం చేయకుండా నియంత్రణని దుష్ప్రచారం మాత్రం చేస్తూ ఉంటారు. సరే, ఎమర్జెన్సీ అయిపోయింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగుకి వస్తే ఇందిరాగాంధీని ఆమె అంగరక్షకులైన సిక్కు మతానికి చెందిన వాళ్ళు హత్య చేయడంతో సిక్కుల మీద పగబట్టారు. ఎవరు? కాంగ్రెస్కి సంబంధించిన జగదీష్ టైట్లర్ లాంటి వాళ్ళు దగ్గరుండి ఢిల్లీలో, దేశ రాజధాని ఢిల్లీలో నడి వీధుల్లో వేల మంది సిక్కుల్ని ఊచకోత కోయించారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సిక్కుల ఊచకోత అని మీరు గూగుల్ చేస్తే పరమ దారుణమైన, పరమ దయనీయమైన, అమానుషమైన ఫోటోలు, వీడియోలు, అలాగే దానికి సంబంధించిన చాలా మ్యాటర్ కూడా మీకు దొరుకుతుంది. భారతదేశ స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఇది తీవ్రమైన చెరగని మచ్చ. అంతేకాకుండా వంద వందలాది మంది, వేలాది మంది సిక్కులు రోడ్డున పడి మానాలు, ప్రాణాలు కోల్పోతే అప్పుడు రాజీవ్ గాంధీ అన్నది ఏంటంటే, ఒక పెద్ద చెట్టు కూలినప్పుడు వేర్లు బయటకు వచ్చినప్పుడు ఇటువంటి సంఘటనలు చిన్న జరగడం అనేది మామూలే అని చాలా చులకన చేసి మాట్లాడడం జరిగింది. అంటే ఇందిరాగాంధీ చచ్చిపోయింది కాబట్టి వేల మంది సిక్కులు చచ్చిపోవడం కూడా సహజమైన విషయము, పెద్ద విషయం ఏం కాదు, దాని గురించి అంత పట్టించుకోవాల్సిన పని లేదు అనే ధోరణిలో రాజీవ్ గాంధీ మాట్లాడారని చెబుతారు. సరే, సిక్కుల ఊచకోత అయిపోయిన తర్వాత పంతొమ్మిది వందల తొంభైకి వద్దాం. పంతొమ్మిది వందల తొంభైలో కూడా నియంతృత్వం ఏమీ తగ్గలేదు. పంతొమ్మిది వందల తొంభైలో కాశ్మీర్లో కాశ్మీరీ పండిట్లని రాత్రికి రాత్రి కాశ్మీర్ నుంచి వెళ్ళగొట్టడం జరిగింది. సొంత దేశంలో వాళ్ళు కాందిశీకులుగా జమ్మూలో కావచ్చు, ఢిల్లీలో కావచ్చు ఇప్పటికీ బతుకుతున్నారు. తిరిగి వెళ్ళాలంటే ఆర్టికల్ త్రీ సెవెంటీ తీసేసిన తర్వాత కొంత అనుకూలత వచ్చినప్పటికీ దశాబ్దాల పాటు పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కాశ్మీరీ పండిట్ల కష్టాలు, దుఃఖాలు చెప్పడానికి ఎంత చెప్పినా సరిపోదన్నమాట. దీనికి అంతటికి కారణం ఎవరు అంటే కాంగ్రెస్ కావచ్చు, కాంగ్రెస్తో రాసుకుని పూసుకొని తిరిగే ఫరూక్ అబ్దుల్లా ప్రభుత్వం కావచ్చు. ఇటువంటి వీళ్ళందరూ నియంతృత్వం పాటించి ఉగ్రవాదులతో చేతులు కలిపి అమాయకమైన కాశ్మీరీ పండిట్లని, అమాయకమైన ప్రజల్ని నడివీధుల్లో ఊచకోతలు కోసారు. స్త్రీల స్త్రీలకు మానాలతో ఆటలాడుకున్నారు. చిన్నపిల్లల్ని కూడా చూడకుండా నరికి చంపడం జరిగింది. ఇవేవి కూడా dhruv rathee లాంటి వాళ్ళకి నియంతృత్వం లాగా కనిపించవు. కానీ ఇవేవి చేయకుండా మోడీని మాత్రమే నియంత అని మన వాళ్ళు ప్రచారం చేస్తుంటారు. పంతొమ్మిది వందల తొంభైలోనే ఉత్తరప్రదేశ్కి వస్తే అయోధ్యలో కరసేవ కోసమని వెళ్ళిన కరసేవకుల మీద ఎటువంటి కాల్పులు జరిపారు. ములాయం సింగ్ లాంటి సెక్యులర్ నాయకులు తమ మైనారిటీ ప్రేమను చాటుకోవడం కోసము ఎంత దారుణమైన కాల్పులు జరిపించి ఎంత అమానుషమైన చర్యలకు పాల్పడ్డారనేది మనందరికీ తెలిసిందే. పంతొమ్మిది వందల తొంభైలో నడి రోడ్డు మీద అనేక మంది కరసేవకులు పోలీస్ కాల్పుల్లో చనిపోవడం జరిగింది. అలాగే పట్టుకొని తీవ్రంగా లాఠీ చార్జీలు చేయడము, తీవ్రమైన గాయాల పాలు చేయడం కూడా జరిగింది. ఇది కూడా ఇటువంటి లాఠీ చార్జీలు చేయడం కూడా మన వాళ్ళ దృష్టిలో నియంతృత్వం కాదు. మోడీ ఏం చేసినా మాత్రమే నియంతృత్వం. ఇక రెండు వేల ఎనిమిదికి వద్దాం. రెండు వేల ఎనిమిదిలో ఎవరి ప్రభుత్వం ఉంది? సోనియా ప్రభుత్వం. అంటే మన్మోహన్ని ముందు పెట్టుకొని నడిపిన సోనియా గాంధీ గారి ప్రభుత్వం ఉంది, యూపీఏ వన్. ఈ యూపీఏ ప్రభుత్వ కాలంలో జరిగింది ఏంటి? ముంబైలోకి కసబ్ వాడి టీం వీళ్ళందరూ వచ్చి అక్కడ రైల్వే స్టేషన్ కావచ్చు, తాజ్ హోటల్ కావచ్చు, ఎక్కడ పడితే అక్కడ పిట్టల్ని కాల్చినట్టు కాల్చి పారేశారు. హిందూ ముస్లిం అనే మతాల తేడా కూడా లేకుండా పాకిస్తాన్ నుంచి వచ్చిన ఉగ్రవాదులు తమ ఇష్టానుసారం కాల్పులు జరిపి వందల మందిని పొట్టన పెట్టుకోవడం జరిగింది. మన దేశం వాళ్ళే కాకుండా అంతర్జాతీయ పర్యాటకులు కూడా ఇందులో చనిపోవడం జరిగింది. ఇంత జరిగినా సరే తమ వైఫల్యం ఏం లేదు అన్నట్టుగా హిందూ ఉగ్రవాదం అనే ఒక కల్పితమైన పదాలతోని, పడికట్టు పదాలతోని టైంపాస్ చేస్తూ లేని హిందూ ఉగ్రవాదం ఉంది అని నిరూపించడానికి ప్రయత్నిస్తూ సాధ్వి ప్రజ్ఞాసింగ్ లాంటి వాళ్ళని సరైన అఫిడవిట్ కూడా పెట్టకుండా ఎనిమిదేళ్ల పాటు జైల్లో పెట్టి తీవ్రమైన ఇంట్రాగేషన్ చేసి కొట్టడం కొట్టి అచ్చి లేచి నడవలేని పరిస్థితిలోకి సాధ్వి ప్రజ్ఞాసింగ్ లాంటి హిందూ మతానికి సంబంధించిన సాధువుల్ని, సన్యాసుల్ని ఇబ్బంది పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా నియంతృత్వం కాదనే మన వాళ్ళు చెప్తుంటారు. మరి నియంతృత్వం అంటే ఏంటి అంటే మోడీ ఏం చేసినా నియంతృత్వమే. మోడీ కోట్లాది మందికి ఉచిత రేషన్ ఇస్తే అది కూడా నియంతృత్వం అని చెప్పే అంత ద్వంద్వ వైఖరి, హిపోక్రసీ మన వాళ్ళకి తయారైపోయింది. వీళ్ళకి అనుబంధంగా అంతర్జాతీయ మాఫియా కూడా పనిచేస్తూ ఉంటుంది. ఈ అంతర్జాతీయ మాఫియా చేసే పని ఏంటి అంటే రకరకాల దిక్కుమాలిన పనికిమాలిన రిపోర్ట్లు ఇస్తూ ఉంటారు. ఆ రిపోర్ట్లలో ఏంటంటే పాకిస్తాన్లో ఉన్న ప్రజలు కూడా మన దేశ ప్రజల కంటే సంతోషంగా ఉన్నారు, హ్యాపీనెస్ లిస్ట్లో వాళ్ళే మనకంటే బెటర్గా ఉన్నారు అని చెప్పడం లాంటి పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తుంటారు. దివాలా తీసిన శ్రీలంకలో, మాల్దీవుల్లో కూడా జనం హ్యాపీగా ఉన్నారు, ఇండియాలో హ్యాపీగా లేరు లాంటి రిపోర్ట్స్ ఇవ్వడము, వీళ్ళంతా ఈ dhruv rathee లాంటి వాళ్ళను ముందర పెట్టుకొని పనిచేస్తూ ఫే ఖలిస్తానీ ఉగ్రవాదులు చొరబడి రైతుల చేత ఉద్యమం చేయించడము, సిఏఏకు వ్యతిరేకంగా షహీన్ బాగ్ ఉద్యమం చేయించడము, అంటే అరాచకం చేసే వాళ్ళే తిరిగి మోడీ నియంతృత్వం చేస్తున్నాడు, మోడీ యొక్క నియంత అని దుష్ప్రచారం చేస్తూ ఎన్నికల ముందు తమ నాటకాలకి తెరదీయడం జరిగింది. ఇట్లాంటి వాళ్ళ పట్ల మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే చాలా ఉంది.